జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 సెప్టెంబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ ఫలితాంశాలు, మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. దానికన్నా ముందు గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఒక మాసంలో రాహు కుంభరాశిలో సంచారం, శని వక్ర మార్గంలో మీన రాశిలో సంచారం చేయబోతున్నారు. ఇక గురువు గారు మిథున రాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, కుజుడు సెప్టెంబర్ 13వ తేదీ వరకు కన్యా రాశిలో సంచారం, తదుపరి తులా రాశిలో సంచారం చేయబోతున్నారు. ఇక సూర్యుడు సెప్టెంబర్ 16వ తేదీ వరకు స్వక్షేత్రమైన సింహరాశిలో సంచారం, సెప్టెంబర్ 16వ తేదీ తర్వాత కన్యా రాశిలో సంచారం ప్రారంభం చేయబోతున్నారు. ఇక బుధుడు సెప్టెంబర్ 15వ తేదీ వరకు సింహంలో సంచారం, తదుపరి కన్యా రాశిలో సంచారం. ఇక శుక్రుడు సెప్టెంబర్ 15వ తేదీ వరకు కర్కాటక రాశిలో సంచారం, తదుపరి సింహ రాశిలో సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచారం వల్ల ద్వాదశ రాశి వాళ్ళకి, అంటే ఒక్కొక్క రాశికి మనం ఎలా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికన్నా ముందు ఒక 1 మినిట్ కొన్ని విషయాలు చెప్పాలని అనుకుంటున్నాను. ముఖ్యంగా కాలపురుష చక్రం నుంచి పంచమ స్థానం అంటే సింహరాశి, మేషరాశి నుంచి పంచమ స్థానం అంటే సింహరాశి అవుతుంది. అక్కడ శుక్రుడు వచ్చి సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు సెప్టెంబర్ 15వ తేదీ తర్వాత. దట్టు కేతువుతో కలవబోతున్నారు. పంచమాధిపతి కాలపురుష చక్రం నుంచి పంచమాధిపతి అయిన సూర్యుడు 6వ స్థానంలో ఉండడము, శని యొక్క దృష్టి ఉండడం అనేది చూడండి. ఎవరెవరు ప్రేమికులు ఉంటారో, ఇష్టపడుతున్నాను, నేను పలా అబ్బాయిని ప్రేమిస్తున్నాను, పలా అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని ఎవరైతే ఉంటారో, అంటే ప్రేమికులు ఎవరైతే ఉంటారో, ఎవరు లేని ప్రదేశానికి వెళ్ళకండి. ఒక్కొక్కరే, ఎస్పెషల్లీ అమ్మాయిలు వెళ్ళకండి. చాలా దెబ్బతింటారు, చాలా మోసపోతారు, చాలా ఇబ్బందులు పడతారు అనే చెప్పవచ్చు. పంచమాధిపతి 6వ స్థానంలో, కాలపురుష చక్రం నుంచి నేను చెప్తున్నాను. మెయిన్ మనకి కాలపురుష చక్రం అంటే Horoscope లో మేషరాశి మొదటి రాశి అవుతుంది. మేషరాశి నుంచి కౌంట్ చేసుకుంటూ వస్తే పంచమ స్థానం ఏదవుతుంది? సింహం. అలాంటి పంచమ స్థానంలో కేతు ఉండడము, శుక్రుడు కూడా అక్కడ కలవడము, పంచమాధిపతి సూర్యుడు 6వ స్థానంలో రావడం అనేది, సో ప్రేమికులు ఇల్లిక్ రిలేషన్షిప్ ఎవరైతే పెట్టుకుంటారో, అక్రమ సంబంధాలు, వాళ్ళకి చాలా దెబ్బ అనేది ఈ యొక్క సెప్టెంబర్ అక్టోబర్ మాసాల్లో కనిపిస్తూ ఉంటుంది. చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఈ యొక్క విషయాల్లో. ఎవరు లేని చోటుకి వెళ్ళడము, సో వాళ్ళు పిలిచారు వీళ్ళు పిలిచారని వాళ్ళ దగ్గరికి వెళ్ళడము, ఇట్లాంటివన్నీ అస్సలు చేయకండి. చాలా ప్రమాదాలు మీరు తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి. మీ జన్మజాతకంలో కూడా అలాంటి కాంబినేషన్ ఉంటే మరింత ప్రమాదాలు తెచ్చుకునే ఒక అవకాశాలు ఉంటాయి. మరియు ప్రముఖ రాజకీయ నాయకులకి కూడా చాలా ఇబ్బందులు తలెత్తే సూచనలు కూడా ఉంటాయి. కొంచెం ఆరోగ్యరీత్యా ప్రముఖంగా ఉంటున్న రాజకీయ నాయకులకి ఆరోగ్యరీత్యా కొన్ని ఇబ్బందులు వచ్చే సూచనలు, కొన్ని తగాదాలు తెచ్చుకునే ఒక సూచనలు కూడా ఇక్కడ కనిపిస్తుంది అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే సూర్యుడు గవర్నమెంట్, శని పబ్లిక్. ఆరో స్థానంలో సూర్యుడు, 12వ స్థానంలో వక్రించిన శని. సో ఇందువలన ఇలాంటి స్థితిగతులు ఏర్పడుతున్నాయి కాబట్టి తస్మాత్ జాగ్రత్త. మరియు ఎవరికైనా Astrology కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరంగా నాకు కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ ఎప్పటికీ చెప్పుకోరాదండి. జ్యోతిష్యుల దగ్గర మీ సమస్యలు చెప్పుకోరాదు. డేట్ ఆఫ్ బర్త్, టైమింగ్స్ చెప్పాలి, వాళ్ళు చెప్పాలి. జాతకరీత్యా మీకు ఇలాంటి దోషాలు ఉన్నాయి, ఇలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తున్నారు, ఎప్పటి నుంచి బాగుంటుందని వాళ్ళు చెప్పాలి. సో ఎవరికైనా Astrology కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా మీరు కాల్ చేయండి. నేను సంక్షిప్తంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి రెమెడీస్ కూడా మీరే కష్టపడి పరిహారాలు చేసుకోవాలి, అలాంటిది ఉంటాయి. నా దగ్గర సర్కస్ లాగా ఉంటుంది పరిహారాలు. జంప్ స్టోన్ ప్రిఫర్ చేయను. I don't believe gem stones. Gem స్టోన్ని నేను నమ్మను, బిలీవ్ చేయను. ఓన్లీ మంత్రాలు కావచ్చు, చిన్న చిన్న పరిహారాలు కావచ్చు. చాలా వేల మంది, సారీ వెయ్యి కొద్దీ మనకి చాలా మంచి సింపుల్ రెమెడీస్ ఉన్నాయండి. బట్ అవన్నీ ఎవరు పాటించరు. ఓన్లీ జంప్ స్టోను, పెద్ద పెద్ద ఆన్లైన్ పూజలు అని చేసుకుంటూ వెళ్తారు. ఆన్లైన్ పూజలు, ఆన్లైన్ హోమాలు, మీరు లేకుండా, మీ సంకల్పం లేకుండా హోమాలు కూడా అక్కడ మీరు ఆన్లైన్ చేపించకండి అని చెప్తూ ఇక ఒక ఒక రాశి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్దాం. ఒక్కొక్క రాశిని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 2025 సెప్టెంబర్ మాసంలో కన్యా రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఈ సెప్టెంబర్ మాసంలో కన్యా రాశి వాళ్ళకి కూడా మిశ్ర ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. జర్నీస్ ఎక్కువ చేయవలసిన ప్రమేయము, ఉద్యోగరీత్యా ఎక్కువ జర్నీస్ చేయవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. ఉద్యోగంలో ఎక్కువ పని భారం పెరిగే సూచనలు కూడా కనిపిస్తూ ఉంటుంది. ఎక్కువ ఒత్తిడిలు ఎదుర్కోవాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. తర్వాత ముఖ్యంగా చెడు ఆలోచనలు, ఆరోగ్యరీత్యా ఇబ్బందులు, తర్వాత భార్యాభర్తల మధ్య సఖ్యతకి సంబంధించిన విషయాలలో లోపించడము, అంటే రిలేషన్షిప్లో కాస్త ఇబ్బందిగా ఉండే సూచనలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు అన్నీ జరిగి ఉంటాయి. ఇప్పుడు ఈ ఒక సెప్టెంబర్ మాసంలో ఆ ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లకి తగ్గట్టుగా ఎక్కువ మీకు పని భారం పెరుగుతూ ఉంటుంది. జర్నీస్ ఎక్కువ చేస్తారు. ఉద్యోగం విషయంలో జర్నీస్ ఎక్కువ చేయవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. పార్ట్నర్షిప్ బిజినెస్లో లాసెస్ అయ్యే సూచనలు ఉంటాయి. ఖర్చులు పెరగడము, విపరీతంగా ర్యాష్గా మాట్లాడాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. ర్యాష్గా మాట్లాడకపోతే పని అవ్వదండి అంటూ మాట్లాడతారు. మీరు చెప్పిన మాట వినరండి, వీళ్ళకి ఇట్లా చెప్తే మా అర్థం కాదు, కొంచెం ర్యాష్గా మాట్లాడితే వీళ్ళకి అర్థమవుతుంది అన్నట్టుగా మీ ప్రవర్తన అనేది కనిపిస్తూ ఉంటుంది.
దశమ స్థానంలో గురువుగారు సంచారము. ఇన్ని రోజులు బుధుడు మనకి ఆగస్ట్ మాసంలో దాదాపు బుధ శుక్రులు లాభస్థానంలో సంచారం చేస్తూ మీకు చక్కగా ఉంటుంది. అయితే ఈ సెప్టెంబర్ మాసంలో వాళ్ళిద్దరూ కూడా వ్యయస్థానానికి వచ్చేస్తారు. సెప్టెంబర్ 15వ తేదీ తర్వాత మరింత ఒత్తిడులు, టెన్షన్స్ పెరిగిపోతాయండి. సో ఇలాంటి సిచ్యుయేషన్ Kanya Rasi వాళ్ళకి ఏర్పడుతున్నది కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. తర్వాత వివాహేతర సంబంధాలు ఎవరైనా పెట్టుకున్నట్లయితే వాళ్ళకి ఈ మాసంలో ఖచ్చితంగా ఇబ్బందులు వచ్చే సూచనలు కూడా కనిపిస్తూ ఉంటుంది. మీ జన్మజాతకం కూడా ఒకసారి చెక్ చేసుకోండి. దశాభుక్తులు ఏవి జరుగుతున్నాయో చెక్ చేసుకోండి. వాటి ద్వారా వచ్చే ఫలితాలు ఇక్కడ గోచరంలో ఉంటున్న ఈ గ్రహస్థితుల ఫలితాలకి మనం మ్యాచ్ చేసుకుంటే ఖచ్చితంగా మనకి మంచి జరుగుతుందా, లేదా కాస్త మిశ్ర ఫలితాలు గోచరిస్తున్నాయా, లేదా నెగిటివిటీ ఎక్కువగా ఉంటుందా అని మనం తెలుసుకోవచ్చు. సో Kanya Rasi వాళ్ళు తప్పనిసరిగా కాలభైరవేశ్వర ఆరాధన చేయండి. దక్షిణామూర్తి స్తోత్రాలని పఠించుకోవడానికి ప్రయత్నం చేయండి. లేదు అంటే ప్రతిరోజు ఓం నమ శివాయ ఒక 1000 సార్లైనా చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. నవగ్రహాలకి కూడా నవధాన్యాలను తీసుకొని నానబెట్టేసి గుప్పెడు గుప్పెడు బెల్లం కలిపి, మెత్తగైన తర్వాత బెల్లం కలిపి ఆవులకి, రోడ్ సైడ్ ఉంటున్న ఆవులకి, ఎద్దులకి తినిపించే ప్రయత్నాలు చేసుకుంటూ వెళ్ళండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.